దేవుని మహిమ దిగి వచ్చిందా? దేవుని మహిమ నిలిచిందా? దేవుని మహిమ నింపిందా? గోవిందపురాన్ని యేసుకు సొంతము చేయగలుగుతాము. ఆమేన్. మనం పట్టుకోగలుగుతాం, పట్టణాలను పట్టుకోగలుగుతాం, ప్రాంతాలు పట్టుకోగలుగుతాం. ఇది ఎప్పుడు జరుగుద్ది? ఎలా జరుగుద్ది? దేవుని మహిమ నింపినప్పుడు. కర్మేలు పర్వతంలో ఓ శ్రేష్టమైన అనుభవాన్ని మనం చూస్తున్నాం. మొదటిగా ఏలియా పాస్టర్ గారు పడిపోయిన బలిపీఠను బాగు చేశాడు. అంటే పాడైపోయిన నీ జీవితం సరిచేయబడాలి, పాడైపోయిన నీ మనసు కట్టబడాలి. అంటే మందిరంలో సమకూడిన మన జీవితాలు సరిచేయబడాలి. ఈరోజు చర్చికి వస్తున్నావు, ప్రార్థనకు వస్తున్నావు, దేవుని బిడ్డగా దేవుని పిల్లగా చలామణి అవుతున్నావు, కానీ బయటికి వెళ్ళి చెలరేగి వ్యవహారాలు చేస్తున్నావు. మరి దేవుని మహిమ ఎలా దిగి వస్తుంది? వాళ్ళు మారట్లేదయ్యా, వీళ్ళు మారట్లేదయ్యా, వాళ్ళు మారట్లేదయ్యా. మొదలు నువ్వు మారయ్యా, నువ్వు మారమ్మా, అమ్మా మారమ్మా, మారమ్మ తల్లి. ఏంటి నువ్వు మారు, నువ్వు మారు. నువ్వు మారితే మీ ఆయన మారుతాడు, నీ పిల్లోడు మారుతాడు, నీ కోడలు మారుద్ది, నీ మనవడు మారుతాడు, నీ పక్కింటోడు మారుతాడు, తూకి ఒంటికి అమ్మిలేసే నీ శత్రువు కూడా మారుతాడు. ఎప్పుడు ఎప్పుడు నువ్వు మారాలి కదా. పడిపోయిన బలిపీఠం బాగు చేయబడాలి. మనందరం కట్టబడినప్పుడు నేను చెప్తున్నాను, దైవజనుడు దర్శనంతో ఏకేపించే స్థాయి మీరు వచ్చినప్పుడు, మీరు నిలిచినప్పుడు ఈ చిన్న పరిచర్యనే పట్టణాన్ని కదిలించే పరిచర్యగా దేవుడు కట్టబోతున్నాడు. ఆమేన్. ఈ పరిచర్యే కాదు, అది ఏ పరిచర్య అయినా దైవజనుడు దర్శనంతో ఏకీభించి పనిచేసే స్థాయి, స్థితి సంఘంలో కలిగినప్పుడు దేవుడు ఆ పరిచర్య ద్వారా చిన్న పరిచర్య అవ్వచ్చు, కొద్ది మంది అవ్వచ్చు, పట్టణాలను పట్టుకునే సామర్థ్యాన్ని దేవుడు ఆ సంఘాలకి ఇవ్వగలడు. ఆమేన్. రెండు, 12 రాళ్ళు పేరుతున్న పునాది, వాక్యం అనే పునాది మీదకి రావాలి. ఇసుక మీద ఉన్న ఇల్లు ఏమైపోయింది చెప్పు? ఇసుకమ్మా, మా ఇసుకమ్మ చెప్పు, ఇసుకయ్యా చెప్పు, ఏంది ఇసుక మీద కట్టిన ఇల్లు ఏమైపోయింది? ఏమైపోయింది? కూలిపోయింది. బండ మీద ఉన్న ఇల్లు, మత్తయి సువార్త 7వ అధ్యాయంలో ఉన్న సందర్భం అదే, స్థిరంగా ఉంది. నువ్వు పునాది మీదకి రావాలి, వాక్యం అనే పునాది మీదకి రావాలి. ఈరోజు పునాదులు పాడైపోయినాయి. పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏం చేస్తారు? చేసేదేమీ లేదు. నెత్తి నోరు కొట్టుకున్నా కూడా మేము ఎట్టాగే ఉంటాం, మేము ఎలాగే ఉంటాం, మేము ఇంతే, మాకు అంతే అని చెప్పేసి అంతు లేకుండా వారం చెప్తుంటారు.
పునాది మీదకి రావాలి. 3, లోతుగా తవ్వి. ఏం చెప్పండి? లోతమ్మ చెప్పు, లోతయ్యా ఏంది ఏంది లోతుగా చెప్పండి. లోతుగా తవ్వడం అంటే లోతైన అనుభవంలోనికి రావాలి. ఏడేసిన గొంగలు అక్కడ ఉన్నట్టుగా, ఉలుకు పలుకు లేదు ఊరికి దూరం అన్నట్టుగా, ఊపిరి లేనివాడు ఊరికి బయలుదేరినట్టుగా, నికరం లేనోడు ఎకరం కొన్నట్టుగా, శిఖరం ఎక్కినట్టుగా వ్యవహారాలు చేస్తే మన జీవితాల్లో ఆశీర్వాదాలు చూడలేము. లోతుల్లోనికి రావాలి, లోతుల్లోనికి రావాలి. మొదటి రాజుల పుస్తకం 18వ అధ్యాయం 33. కట్టెలను చెప్పండి క్రమముగా పేర్చి. మీకు అర్థం అవ్వాలి, బైబిల్లో క్రమం, దైవిక క్రమం. నేను సంఘంలో వాక్యం బోధించట్లే, రక్షణలోకి రావాలని సువార్త చేయట్లేదు. సంఘానికి నేను క్రమాన్ని బోధిస్తున్నాను. దేవుడికి స్తోత్రం కలుగునగాక. జాగ్రత్త నడుపులారా, యిర్మీయా పుస్తకం 33:3 మనం చూస్తాం. ఏమని తెలుసా? ఏమని? శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను అన్నాడు కదా. బయట ఉన్నవాడికేమో శాశ్వతమైన ప్రేమ. బాబు పాపంలో ఉన్నావా, లోకంలో ఉన్నావా, పతనమయ్యావా, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు నాన్న. దేవుని దగ్గరికి వస్తావా, దేవుడు నిన్ను క్షమిస్తాడు బాబు. నీ పాపాలన్నీ క్షమించాడు, నువ్వు చనిపోవాల్సిన లేదు. నీకు నెమ్మదిస్తాడు, నీకు ఆదరణిస్తాడు, నీకు జయాన్నిస్తాడు, నీకు విడుదలిస్తాడు అని బయట వాళ్ళకి సువార్త చేయగా వాళ్ళు మెల్లగా సంఘంలోనికి వస్తారు. దేవుడు ప్రేమ కలిగినోడు, మంచోడు, మేలు చేసేవాడు, ఆయన గొప్పోడని ఆయన ప్రేమను గుర్తించి పాపి మారి ప్రక్షాళన చేయబడి సంఘంలో చేరాడు. ఇక సంఘంలో చేరిన తర్వాత కూడా, అమ్మా ఇంకా పాపం చేస్తున్నావా, ఇంకా పాపంలో దొర్లుతున్నావా, నా బుజ్జి, నా కన్నే, నా చిట్టే, నా తల్లే, అట్టుండో తల్లే, అమ్మ నీకు దండం పెడతానమ్మా. ఈ ప్రసంగాలు చేసామనుకో, 6 రోజులు ఎగబడి లేనిపోని వ్యవహారాలన్నీ చేసి జీవితాలు పాడు చేసుకొని బాప్తిజం తీసుకున్న పేరుకి బైబిల్ చేతబట్టావు, పేరు మార్చుకున్నావు, తీరు మారలేదు, మనసు మారలేదు, ఆలోచన మారలేదు, బుద్ధి మారలేదు. ఇక 6 రోజులు నీ ఇష్టాసన బతికేసేసి బల్లనగానే oh my Lord forgive me, మామూలు లేదా? కొంతమంది ఏదో మేకలు మేసినట్టు మేస్తుంటారు కొంతమంది. అరే ప్రార్థన చేయడం, సిద్ధపడడం, ఒప్పుకోవడం, దిద్దుకోవడం ఏమీ లేదు.
బల్ల ఎలా తీసుకోకూడదు? చెప్పండి అమ్మా. యోగమ్మా ఏం చెప్పు, ఏం మాట్లాడతలేదేంది? మసాలా దినుసులు ఏమైనా అడ్డు వస్తున్నాయి ఏంది చెప్పమ్మా. ఎలా తీసుకోకూడదు? మరి అడాడుగా వచ్చేసి మేక మీద మేసేస్తాం ఏంది నువ్వు? మరి ప్రార్థన చేద్దాం, దేవుని కాడ ఒప్పుకుందాం, కప్పేసుకుని బయట తెచ్చి దేవుని కాడ ప్రార్థన ఇదేమీ లేదు. నేను కొంతమంది గమనిస్తుంటా, అసలు ఉలుగు పలుగు ఎక్కడ ఉంటారు, నిలబడి ఉన్నాగా సరే ఏంది ఇది, ఎప్పుడు నేర్చుకుంటావు నువ్వు? అరే నేను అయోగ్యం ముట్టుకోకండి. చాలామంది రోగాలు ఉన్నాయండి, నేను వాస్తవం చెబుతున్నా, మీలో చాలామందికి దీర్ఘకాలిక రోగాలు ఉన్నాయి. నువ్వు చెప్పుకోకపోయినా ఒప్పుకోవాల్సిన నిజం ఇదే. ఎందుకున్నాయి రోగాలు? అయోగ్యంగా బల్లను ముడుతున్నావు, జాగ్రత్త. అర్థమైందా? అడ్డం పడి మేక మీద పెట్టి కుదరదు. ఇదే ప్రసాదమా అమ్మా? ప్రసాదమా? ఒళ్ళు దగ్గర పెట్టుకొని బతకాలగా. ఈరోజు చాలామంది జ్ఞానం లేదండి. ఇకపోతే అత్తమానం దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు అంటే ఇక ఆ ప్రేమ నీకు అలుసైపోయింది. ఇక నువ్వు పులుసు వ్యవహారాలు చేస్తున్నావు, పులిసిపోతుంది బతుకు, అలుసైపోతుంది నీకు. సంఘంలో ఉన్నవారికి చెప్పే బోధ ఇది కాదు. సంఘం బయట ఉన్నోడికేమో ఏసయ్య ప్రేమమయుడు, ఆయన ప్రేమిస్తున్నాడు రా కన్నా, అరే చిన్న, అరే నిన్ను ప్రేమిస్తున్నాడు రా నాన్న, నువ్వు అలా ఉండకూడదురా, ఆయన నీ కొరకు సిలువేయబడ్డాడు రా, ప్రాణం పెట్టాడు రా, ఆయన కొరకు బ్రతుకురా అంటే నిజమే నా జీవితం బాగలేదు అని వాడు పశ్చాత్తాపడి దేవుని తెలుసుకొని సంఘంలో చేరాడు. చేరిన తర్వాత ఎట బతకాలా? మానుకోవాలనుకుని మానుకోవాలిగా, వదులుకొని వదులుకోవాలిగా, ఆ పనికి మళ్ళీ వ్యవహారాలు మానుకొని పద్ధతికి బతకాలిగా. సంఘంలో చేరిన తర్వాత కూడా ఆడికంటే సీనియర్లు ఉంటారు, సీనియర్లు ఉంటారు, సీనియర్లు ఉంటారు. అతడిగాడికంటే ఆమె కంటే ముందుగా ఆ సంఘంలో చేరిన వాళ్ళు చెలరేగి వ్యవహారాలు చేస్తుంటారు కదా. ఈ నెల రోజులు బాగానే ఉంటాడు, 3 నెలలు బాగుంటాడు, ఇక చూసుకో ముచ్చటగా మొదలు పెడతాడు. ఇక మానుకున్నవన్నీ కూడా మళ్ళా తిరగేస్తుంటాడు. మరి వీడికి ఏం చెప్పాలి అమ్మా? వీడికి ఏం చెప్పాలి? నువ్వు ఎలాగైనా బతుకున్నానా, నువ్వు ఏదైనా చేయి బాబా, దేవుని కాడికి వచ్చేసి అయ్యా క్షమించయ్యా అంటే దేవుడు క్షమించేస్తాడు. అడ్డం పడి తినేసేయ్, అడ్డం పడి తిరిగేయ్ అంటే అడ్రస్ లేకుండా పోతాడు. రేపొద్దున సచ్చాడనుకో, సచ్చిందనుకో, ఏడ తేలుతారు తెలుసా? టకీమని నరకంలో తేలుతారు. ఓరి నాయన నరకంలోకి వచ్చేనేంది, మళ్ళా తీసుకున్నా, బాప్తిని తీసుకున్నా, చర్చి మానలేదు, ఏందిది ఏందిది అంటే ఏందిది? నేను కూడా అన్నా ఏందిది?
అమ్మా ఏంది ఇది? ఎలా ఉంది నీ స్థితి? మరి వీళ్ళకి ఏం చెప్పాలి? పొద్దు అత్తమాన ఇయే చెప్తున్నాం అనుకోండి, ఇష్టం. ఇప్పుడు సంఘాల్లో మీరు చూడండి, క్రైస్తవం ఎక్కడ కూడా తరుగుబట్టలే. ఏ చర్చికి వెళ్ళి చూడండి హౌస్ఫుల్, నో నిల్లు హౌస్ఫుల్. ఒక చోట చర్చికి కట్టాడు 10 మందో 20 మందో 30 మందో 2 ఇద్దరు ముగ్గురు నలుగురు ఎవరో ఒకరు అక్కడ చేరుతున్నారు. సంతోషం. దేవుని పని జరగాలి, దేవుని మాట వ్యాప్తి చెందాలి. ఆయన రాకడ రాకమునిపే సర్వలోకానికి ఏం వెళ్ళాలి? సువార్త వెళ్ళాలి. నరమాంస భక్షకులు కూడా సువార్త అందింది. ఆధార్ కార్డులో కూడా, రేషన్ కార్డులో కూడా, ప్రభుత్వ లెక్కల్లో కూడా, జమ చేయబడిన జాతుల్లో కూడా దేవుని వాక్యం వినబడుతుంది. వాళ్ళు కూడా మారుతున్నారు. మన రాష్ట్రాల్లోనే, మన తెలుగు రాష్ట్రంలోనే వైజాగ్ లోతట్టు ప్రాంతాలకు వెళ్తే వాళ్ళకి ఆధార్ కార్డే లేదు. ఏందిరా అంటే అయ్యా మరి మాకు తెలియదు అంటాడు. ఆధార్ కార్డే లేదంటే ప్రభుత్వ లెక్కల్లో లేడు సార్. అంటే వాళ్ళు ఉన్న సంగతి ఎవరికి కూడా తెలియదు, ప్రభుత్వానికి తెలియదు, అధికారులకు తెలియదు. కానీ వాళ్ళు ఉన్న సంగతి ఎవరు తెలుసు? దేవుడు తెలిసింది. కనుక వాళ్ళ మధ్యలోకి ఏం తీసుకెళ్ళాడు?
రాజ్య సువార్త. దేవుడికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా. అంత లోతుల్లో ఎక్కడో కనుమరుగైపోయిన జాతికే సువార్త వెళ్ళిపోతుంటే కారణం ఏంటి? రీజన్ ఒకటే, సర్వలోకానికి సువార్త వెళ్ళాలి. దేవుడు చెప్పాడు, నా రాకడ రాకమునుపు అంతటా అందరూ మారు మనసు పొందు నిమిత్తంగా ఏమి వినబడాలా? నువ్వు మారుతావా, మార్చుకొని బతుకుతావా, తర్వాత నీ ఆప్షన్ అది. కానీ నీకు మాత్రం
దేవుని వాక్యం వినబడుద్ది,
నీ చెవును పడుద్ది. ఏసే దేవుడు అన్న పదం నీ చెవును పడుద్ది. నువ్వు ఒప్పుకుంటావా, ఒప్పుకోవా, తప్పుకుంటావా, తిరగబడతావా, నీ ఆప్షన్ అది. కానీ దేవుడిచ్చిన అవకాశం సర్వలోకానికి, సర్వ సృష్టికి సువార్త వెళ్ళిపోవాలి, రీచ్ అయిపోతుంది. మరి సంఘంలో చేరు, దేవుని బిడ్డగా పిలబడుతున్నావు, నరకంలో పోతే ఎంత బాధ అండి. నేనంటే ఎంత బతుకు బతుకు ఒకటి ఇంటి వచ్చినట్టేగా.